చేస్తున్నారు. వాళ్ళు వినుకొండ వెళ్ళడానికి వెళ్తా ఉన్నారు గుంటూరు నుంచి. వీళ్ళు వెనక నుంచి కొంచెం వాళ్ళు ఏం పెద్ద స్పీడ్ అయితే లేరు. వాస్తవంగా ఆ కారు స్పీడ్ అక్కడ మనకు హైవేలో 70-80 మధ్యలోనే ఉంది, ఎక్కువ స్పీడ్ అయితే లేదు. ఆ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ ప్రయాణించేటువంటిది మరి 70 కిలోమీటర్లలోనే వచ్చి తగిలిందంటే ఇతను ఏం చేశాడు, సడన్గా స్లో అయ్యాడు. కంటైనర్ లారీ ఎందుకు స్లో అయ్యాడంటే వీళ్ళ సిగ్నల్ వలన వీళ్ళు వెళ్ళి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా వెంటనే ఆపినందువలన వాళ్ళ కారు వెంటనే ఆపారు. అందువలన ఈ ప్రమాదం జరిగింది. అంటే ఆ విషయం తెలుసు వీళ్ళకి, మనం ఆపితే ఆపుతాడు, చెయ్యి ఆపితే ఆపుతాడు, ఆపి పక్కకు తీసుకుంటాడు. ఆ క్రమంలో ఎవరైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందని వీళ్ళకి తెలిసి చేశారు కాబట్టి వీళ్ళని ఈ మర్డర్ కింద పెడుతున్నాము. వీళ్ళని మర్డర్ అంటే మర్డర్ కాని మర్డర్ అనమాట. తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ మర్డర్ కాని మర్డర్లో పెట్టడం జరుగుతుంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేయించడం జరుగుతుంది. అయితే ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే వీళ్ళ చరిత్రను కూడా ఒకసారి మేము పరిశీలిస్తే వీళ్ళని ఉదయం 8 గంటలకు అదుపులోకి తీసుకున్నాము, విచారణ చేస్తున్నాము. ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ A1, ఈ అసోసియేట్స్, ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు వీళ్ళకి. వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దందాలు చేయడంలో బాగా అలవాటు పడ్డట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇతను A1 A2లు చాలా అన్రిజిస్టర్డ్ క్రైమ్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఈ కోటప్పకొండలో ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది. అలాగే కోటప్పకొండకి యువతల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక 50 లక్షలు ఇస్తామని చెప్పి, 10 లక్షలు ఇస్తే 50 లక్షలు ఇస్తామని చెప్పి డిమానిటైజేషన్ అమౌంట్ని ఆ 10 లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయంతో ఖర్చు పెట్టాడు. ఆ కేసు కూడా ఉంది. ఇతని మీద ఇంకా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. ఇతని అసోసియేట్స్ కూడా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. వీళ్ళు దొంగ బండ్లు కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము. అయితే ఇప్పటి వరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పిదప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు 8 గంటలకి ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పెట్టడం జరుగుతూ ఉంది.
వీళ్ళని వెంటనే మేము పోలీస్ కస్టడీకి కూడా తీసుకుంటాము. పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు, ఈ యొక్క వెహికల్స్ దందాలు, వెహికల్స్ రికార్డు మార్చడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వెహికల్ కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కొని దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మేము తదుపరి దర్యాప్తులో వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్ళని వెంటనే మేము మ్యాజిస్ట్రేట్ గారికి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి దర్యాప్తు కంప్లీట్ చేస్తాం.
సార్, అతను బండి ఆపి డ్రైవర్ని కొట్టబోయాడు అన్నారు కదా, ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఆపారని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది. అంటే అధికారులమని బెదిరిస్తూ రోడ్ల మీద ఈ విధంగా చేస్తున్నారనేది పబ్లిక్లో బాగా అవేర్నెస్గా చెప్పుకుంటున్నారు.
అంటే వాస్తవానికి అదైతే జరగలేదు. వీళ్ళ దగ్గర వెరిఫై చేసాము, ఇతని ఇళ్లలో కూడా సెర్చ్ చేసాము. ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు. బట్ అదైతే మాకైతే ఇంతవరకు లభ్యం కాలేదు. బట్ ఇంతకుముందు చేశారేమైతే అది ఇంకా ఎవరు రాలేదు. అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరు కనుక వస్తే ఇక దాని మీద మనం తదుపరి దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, యాక్సిడెంట్ అవ్వగానే ఇప్పుడు ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్ళింది సార్? 100కి వెళ్ళిందా, 108 వెళ్ళిందా సార్? వాళ్ళు దానికి వీలు చేశారా? అక్కడ వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న వాళ్ళు చేశారా?
100కి వచ్చిందండి. 100 నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి కాల్ వచ్చింది. ఎస్ఐ గారు వేరే ఊర్లో ఉంటే ఇమీడియట్గా నాదెండ్ల ఎస్ఐ గారు స్పాట్కి వితిన్ 15 మినిట్స్లోనే వచ్చేసాడు.
సార్, వీళ్ళలో దిగారు కదా సార్, బయటికి దిగారు కదా, కారు నుంచి దిగారు, స్పష్టంగా ఉంది వీడియోలో. ఆ కాల్ వీళ్ళు.